మోడల్స్నే మళ్ళీ రీమోడల్ చేసి ఇవి మధ్యలో పెట్టి వెనకకు ఇది పెట్టడము అలా చేస్తూ ఉంటారండి. ఇదైతే చాలా బాగుంది. ఇక్కడ కూడా చూడండి, అంటే ఒకటే నెక్లెస్కి ఇన్ని రకాలుగా ఇవి కూడా వచ్చాయి చూడండి ఇక్కడ. సో ఇక్కడ ఇది ఒక చైన్, ఇక్కడ చిన్నగా, ఇక్కడ హ్యాంగింగ్స్ ఇక్కడ చిన్నగా, దాని తర్వాత మధ్యలో ఇలాగా మళ్ళీ ఇక్కడ మామిడి పిందెల్లాగా డిజైన్, మధ్యలో ఇది సేమ్ ఇది ఎలా వచ్చిందో అలాగా మనకి ఇక్కడ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి అన్నట్టు. సో ఇది అప్పుడు ట్రెండ్, ఇది కొంచెం ఇది ఓల్డ్ అన్నట్టు అది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మీకు ఇదైతే చాలా బాగుంటుంది. ఇవి హ్యాంగింగ్స్ చూపిస్తాను నేను ఫస్ట్. చూడండి హ్యాంగింగ్స్ ఇలా ఉన్నాయి. ఇవి హ్యాంగింగ్స్ చాలా బరువుగా ఉన్నాయి. సో దీనికి మధ్యలో వచ్చేసి మనకు కెంపులు ఉంటాయి చూడండి, అవి ఉన్నాయి. ఇక్కడ అక్కడక్కడ పచ్చలు అంటే చాలా తక్కువగా ఉన్నాయి. గోల్డ్తోనే మొత్తం హ్యాంగింగ్ అనేది ఎక్కువగా ఉంది చూడండి. గోల్డ్ పూసలు అంటే వాటితోనే ఎక్కువగా ఉంది. పూసలు కూడా కాదు ఇవి, గోల్డ్తోనే అట్లా కొంచెం గట్టిగా చేసి దాన్ని ఇలా చేశారన్నట్టు. సో ఇది అన్నట్టు. ఇంకా చైన్ విషయానికి వస్తే చైన్ ఇది రెండు పొరవలు. ఇది చూడండి ఇలా కనిపిస్తుంది మీకు, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది ఇది. ఇది అంటే నేను ఇలా చూపిస్తున్నాను. ఇది కూడా చూడండి, ఇక్కడ మీకు ఇక్కడ ఒక డైమండ్ షేప్ ఉంది, దాని చుట్టూ చిన్న చిన్నగా డిజైన్ వేశారు. ఇక్కడ కూడా మీకు పీకాక్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఇది ఇలా తిరిగింది పీకాక్, ఇది ఇలా తిరిగింది అన్నట్టు. ఇక్కడ 2 పీకాక్స్ వచ్చాయి, ఇక్కడ గ్రీన్ కలర్ ఉన్నాయి. ఇందులో మీకు లైట్ గ్రీన్, డార్క్ గ్రీన్ అంటే ఇందులో కూడా డిఫరెంట్గా ఉంటాయి కదా, ఈ పచ్చలు, కెంపులు, ఈ ముత్యాలు, పగడాలు ఉంటాయి కదా, అందులో కొన్ని ఇందులో దీంట్లో ముత్యాలు అయితే యూస్ చేయలేదు, కానీ ఇవైతే యూస్ చేశారు, కెంపులు యూస్ చేశారు. అట్లాగే వైట్ స్టోన్స్ ఉన్నాయి. సో ఈ మామిడి పిందెలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి వీటికి ఇక్కడ 2 కలర్స్ ఇచ్చారు అన్నట్టు. అంటే ఇక్కడ లీఫ్కి ఇది లీఫ్ అన్నట్టు, ఇది మామిడి పిందెల కాబట్టి ఇక్కడ 2 కలర్స్ ఇచ్చారు. చాలా బాగా అనిపిస్తుంది. సేమ్ ఇలాంటిదే ఇక్కడ పైన ఉంది, బట్ దానికి వచ్చేసి ఇట్లా దాన్ని హ్యాంగ్ చేశారు అన్నట్టు. ఇది మెడకి నిండుగా వస్తుంది, చాలా బాగుంటుంది చూడండి. ఇది ఇలాగా అంటే దీనికి ఇందాక నేను చూపించాను కదా, ఇది ఇక్కడ అమ్మవారు ఇలా వచ్చారన్నాను కదా, అమ్మవారు ఇక్కడ చక్కగా ఒక పద్మంలో కూర్చొని ఉన్నారండి. ఇక్కడ చుట్టూ మనకి ఇక్కడ స్టోన్స్ కనిపిస్తాయి చూడండి, వైట్ స్టోన్స్. అంటే ఇట్లా మనము ఆకులు పెట్టి అమ్మవారిని ఇట్లా డిజైన్ వేసి కూర్చోబెడితే ఎలా ఉంటారో అక్కడ అమ్మవారు ఇక్కడ ఇట్లా ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసి డైమండ్ షేప్ ఉంది. పైన వచ్చేసి ఇక్కడ మీకు పికాక్స్ ఉన్నాయి. ఇక్కడ పికాక్కి ఒక కన్ను కానీ ఏదన్నా కానీ ఇంకొక స్టోన్ వచ్చింటే మాత్రం చాలా సూపర్గా ఉండేది అనిపిస్తుంది ఇక్కడ. బట్ ఇక్కడేమో ప్లెయిన్గా కనిపిస్తుంది మీకు ఇక్కడ పీకాక్. అందుకని ఇక్కడైతే అమ్మవారికి బొట్టు ఉండడం వల్ల ఇలా అమ్మవారు లేచి వచ్చేలాగా ఉన్నారు. కమ్మలు చూడండి మీకు కనిపిస్తాయి చిన్నగా అటు ఇటు చెవులకి చిన్నగా కట్టీలు. చూసారా ఎలా ఉంది? సూపర్ కదా.